Hi friends, welcome to Telugu Muchatlu channel. ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. 5 నెలల కాలంలోనే ఎంతో మంది సినీ నటులను కోల్పోయింది. ఈ వారంలోనే టాలీవుడ్ బడా నిర్మాత అయిన రామోజీరావు గారు కూడా అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఆ విషాదాల నుంచి ఇంకా బయటపడకముందే ఇప్పుడు మరో నటుడు ప్రదీప్ కన్నుమూశాడు. ప్రదీప్ అంటే మీరనుకున్న యాంకర్ ప్రదీప్ కాదు, కమీడియన్ ప్రదీప్. మరి ఆయన చావుకు కారణాలేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కోలీవుడ్ ప్రముఖ కమీడియన్ విలన్ ప్రదీప్ కె విజయన్ అనుమానాస్పద రీతిలో మరణించాడు. తమిళనాడులోని అతని ఇంట్లో శవమై కనిపించాడు. గత 2 రోజులుగా అతని స్నేహితులు ఫోన్ చేస్తుండగా ఎటువంటి రిప్లై రాలేదు. దీంతో అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంటికి వెళ్లి చూడగా నిర్జీవంగా పడి ఉండటాన్ని వారు గమనించారు. అయితే గుండెపోటుతో నటుడు ప్రదీప్ మరణించాడని అంతా అనుకున్నారు. కానీ అతడి తలకు బలమైన గాయమై చనిపోయినట్లుగా తెలిసింది. నటుడు ప్రదీప్ కు ఇంకా వివాహం కాలేదు. పాలవాక్కంలోని శంకరాపురం మొదటి వీధిలో ఒంటరిగా నివసిస్తున్నాడు. రీసెంట్ గానే అతను శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, మైకం కమ్మినట్లుగా అనిపించడం వంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొన్నట్లుగా చెప్పారు. 2 రోజుల క్రితమే గుండెపోటు వచ్చి కింద పడి ఉంటాడని, అప్పుడు తలకు దెబ్బ తగిలి చనిపోయి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఇక నటుడు ప్రదీప్ టెడ్జీ ఇరంబత్తిరై విశాల్ నటించిన అభిమన్యుడు, లిఫ్ట్ కెనడీ క్లబ్, ఆడై, హే సినామికా వంటి సినిమాల్లో నటించాడు. ఈయన తమిళతో పాటు తెలుగు సినిమాలో కూడా నటించాడు. రుద్రన్ మూవీలో కూడా కనిపించాడు. ఇక విజయ్ సేతుపతి నటించిన మహారాజా సినిమాలో యాక్ట్ చేశాడు. కాగా జూలై 14న ఇతని సినిమా విడుదలవుతుండగా అంతలోనే ప్రదీప్ మృతి చెందడం అందరినీ కలిచివేసింది. ప్రస్తుతం నటుడు ప్రదీప్ మరణంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నాడు. కాగా నటుడు ప్రదీప్ వయసు కేవలం 25 ఏళ్లని తెలుస్తుంది. ఇంత చిన్న వయసులోనే అతను మృతి చెందడం అందరినీ బాధ కలిగిస్తుంది. కాగా అతని మరణం గురించి తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీస్ అంతా సోషల్ మీడియా వేదికగా రెస్ట్ ఇన్ పీస్ అంటూ నివాళులర్పిస్తున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.